Welcome to A V R Machines. నా పేరు అనీష్ రెడ్డి, నేను ఈ కంపెనీకి మేనేజింగ్ డైరెక్టర్ని. నేను ఇందాక మీరు ఇందాక వీడియో చూసినట్టయితే అందులో మీకు ఓవరాల్గా ఈ బిజినెస్ గురించి అంటే లైక్ డీటెయిల్గా చెప్పాను. అంటే బిజినెస్ ఎలా ఉంటుంది, ఏమేమి మిషన్స్ ఉన్నాయి, బిజినెస్ ఎవరెవరు చేసుకోవచ్చు ఏంటి అనేది చాలా డీటెయిల్గా చెప్పాను కదా. అందులో మిషన్స్ గురించి నేను నార్మల్గా చెప్పాను, మీకు ఎన్ని ఏమేమి టైప్స్ ఆఫ్ మోడల్స్ ఉన్నాయనేవి చెప్పాను. కాకపోతే ఈ వీడియోలో ఏంటంటే మీకు క్లియర్గా అసలు మిషన్కి మిషన్కి అంటే ఒక మిషన్కి ఇంకో మిషన్కి డిఫరెన్స్ ఏంటి, ఏ మిషన్ ప్రిఫర్ చేయాలి ఏంటి అనేది మీకు ఈ వీడియోలో చాలా క్లియర్గా చెప్తాను. ఈ వీడియో ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఉంటుంది. ఈ వీడియో మీరు చూసినట్టయితే మీరు ఇన్ కేస్ ఈ బిజినెస్ చేయాలనుకుంటే, అంటే మీరు మీ మార్కెట్ రీసెర్చ్ అంతా చేసుకొని ఈ బిజినెస్ పెడదామని అనుకుంటే ఏ మిషన్ తీసుకోవాలనే క్లారిటీ ఈ వీడియో చూస్తే మీకు ఖచ్చితంగా వస్తుంది. ఫస్ట్ థింగ్, ఇప్పుడు మనము ఇందాక అనుకున్నట్టు బఫే ప్లేట్స్ ఏవైతే ఉన్నాయో, బఫే ప్లేట్స్ అంటే ఏంటంటే జనరల్గా ఇలా చేతిలో పట్టుకొని తినగలుగుతాం కదా, వీటిని బఫే ప్లేట్స్ అంటాం. బఫే ప్లేట్స్కి కావాల్సిన మిషన్స్ అనేవి ఏవి ఉన్నాయని అంటే జనరల్గా మనకి ఇప్పుడు ఇందులో చూసుకున్నట్టయితే, అంటే అన్ని మోడల్స్ ఇక్కడ డెమోలో లేవు కాబట్టి ఇందులో చూపిస్తున్నాను. ఇందులో చూసుకున్నట్టయితే సింగిల్ డై మిషన్ అనేది ఉంది. ఇందులో ఏంటంటే ఒక్క మనిషి మాత్రమే వర్క్ చేసుకోవచ్చు. ఇందులో ఏంటంటే బఫే plate కానీ ఏ సైజ్ ఆఫ్ plate అయినా చేయొచ్చు. అంటే నేను ఇక్కడ మీకు ఇందాక ఏవైతే మోడల్స్ చూపించానో ఈ టైప్స్ అన్ని, అన్ని సైజెస్, అన్ని టైప్స్ బఫే plate కానివ్వండి, లేదా ఇలా పానీపూరి కప్ కానివ్వండి, లేదా ఈ సెవెన్ నెంబర్ టిఫిన్ plate కానివ్వండి, లేదు ఎయిట్ నెంబర్ టిఫిన్ plate చేయాలనుకుంటున్నారు ఇట్లా ఎయిట్ నెంబర్ టిఫిన్ plate కానివ్వండి, దీని తర్వాత టెన్ నెంబర్ plate ఉంటుంది, ఈ టెన్ నెంబర్ plate కానివ్వండి, దాని తర్వాత మనకి బఫే plate అనేది ఉంటుంది. బఫే plate ఏంటంటే ఇందాక చెప్పాను కదా, చేతిలో పట్టుకొని తినొచ్చు. ఇట్లాంటి బఫే plate కానివ్వండి, అంటే లంచ్ plate అనుకోవచ్చు, ఈ బఫే plate కానివ్వండి, ఏదైనా చేసుకోవచ్చు. లేదు ఇలా లీఫ్ plate చేయాలనుకుంటున్నారు, ఈ లీఫ్ plate కానివ్వండి, ఇవి ఇవన్నీ కూడా మిషన్స్లో చేసుకోవచ్చు. అయితే సింగిల్ డైలో కూడా ఇప్పుడు నేను చెప్పిన మోడల్స్ అన్నీ చేసుకోవచ్చు అన్నట్టు. ఫిఫ్టీ థౌసండ్ నుంచి ఈ మిషన్ అనేది స్టార్ట్ అవుతుంది. అయితే ఇందులో నెక్స్ట్ మోడల్ వచ్చేసి డబల్ డై మిషన్ ఉంటుంది. డబల్ డై మిషన్ ఏంటంటే మీకు జనరల్గా ఇప్పుడు మీకు స్క్రీన్ మీద కనిపిస్తుంది చూడండి, ఇది డబల్ డై మిషన్ అన్నట్టు. ఇందులో ఏంటంటే రెండు డైలు ఉంటాయి, ఇద్దరు సపరేట్ సపరేట్గా చేసుకోవచ్చు. కాకపోతే దీన్ని రెండు డైలు నడపాలంటే మనకి ఇందులో ఇద్దరు కావాలన్నట్టు. అయితే ఇదేంటంటే కొంచెం ఓల్డ్ మోడల్. అయితే ఈ డబల్ డై మోడల్నే మనకి latest model full sheet model వచ్చింది, డబల్ షీట్ మోడల్ అంటాం. ఇందులో ఏంటంటే మీరు ఈ వీడియోలో చూస్తున్నట్టయితే మీకు వీడియో కనిపిస్తుంది చూడండి. ఇందులో ఏంటంటే ఒకేసారి ఒక పెద్ద షీట్ని పెడితే మనకి ఒకేసారి టూ టూ ప్లేట్స్ అనేవి వస్తున్నాయి. అంటే మనకి ఇప్పుడు ఫర్ సపోజ్ ఈ పెద్ద షీట్ అనేది ఉంది కదా, ఈ పెద్ద షీట్లో ఏంటంటే టూ ప్లేట్స్ అనేవి వస్తున్నాయి. ఇలాంటి పెద్ద షీట్స్ ఈ మిషన్లో ఏం చేయొచ్చు అంటే, అంటే ఇప్పుడు ఇందాక మీరు ఫస్ట్ ఓల్డ్ మోడల్ డబల్ డైలో ఏంటంటే రెండు డైలు అంటే రెండు ప్లేట్లు చేయాలంటే ఇద్దరు కావాలి. ఇందులో ఏంటంటే రెండు ప్లేట్లు చేయాలంటే ఒక్కరు సరిపోతారు. ఇంకోటి ఏంటంటే ఇందులో కొంచెం డై పాతగా అయిన తర్వాత అంటే ఒక పదివేల ప్లేట్లలో కొట్టిన తర్వాత ఇలాంటి షీట్స్ రెండు పెట్టుకోవచ్చు. అంటే దీని కింద ఇంకో షీట్, అంటే ఇలాంటి షీట్స్ రెండు రెండు పెట్టుకొని చేసుకోవచ్చు. మీరు వీడియోలో చూస్తుంటే మీకు అర్థమవుతుంటుంది. రెండు రెండు పెడితే ఒకేసారి నాలుగు ప్లేట్లనే వస్తాయి.
ఇది లేటెస్ట్ మోడల్. అయితే ఇందులో ఏంటంటే డైస్ అనేది చేంజ్ అవ్వవు. జనరల్గా బఫే అనేవి ఎక్కువ వస్తాయి. టిఫిన్ plate, డోనా కప్స్ వీటన్నిటికీ లేటెస్ట్ మోడల్ కాబట్టి ఇందులో రావు. వాటన్నిటికీ మళ్ళీ మనకి ఆటోమేటిక్ మిషన్స్ ఉన్నాయి, వాటి గురించి కూడా చెప్తాను. సో ఇందులో ఏంటంటే ప్రొడక్షన్ అనేది ఎక్కువ వస్తుంది. మీకు ఇప్పుడు ఇందాక మోడల్తో చూసుకుంటే అందులో ఇద్దరు కావాలి, ఇందులో ఒక్కరే కావాలి. అది కొంచెం ఓల్డ్ మోడల్, ఇది కొంచెం లేటెస్ట్ మోడల్. ఇందులో ఏంటంటే ప్రొడక్షన్ ఎక్కువ వస్తుంది. అంటే అందులో గంట, ఇప్పుడు ఫర్ సపోజ్ అందులో ఒక నాలుగు గంటల్లో చేసే పని ఇందులో గంట గంటన్నరలో అయిపోతుంది. కాబట్టి ఇది లేటెస్ట్ మోడల్ అన్నట్టు. దీని తర్వాత మనకు వచ్చేసి ఫోర్ డై machine. ఈ ఫోర్ డై machine కూడా మీకు వీడియో స్క్రీన్ మీద కనిపిస్తుంది చూడండి, ఆపరేటింగ్ వీడియో. ఇందులో ఏంటంటే మనకి కింద రెండు డైస్ ఉన్నాయి, పైన రెండు డైస్ ఉంటాయి. అయితే ఇప్పుడు ఇందాక అనుకున్నట్టు ఇందులో టూ టూ పెట్టొచ్చు అని చెప్పాను కదా, టూ ఇలాంటివి టూ షీట్స్ పెడితే ఫోర్ ఫోర్ వస్తాయని చెప్పాను కదా. అలా ఇందులో కింద ఫోర్ వస్తాయి, పైన కూడా ఫోర్ వస్తాయి అన్నట్టు. ఇందులో ఇలా ఇలాంటి గ్రీన్ ప్లేట్స్ మాత్రమే, అంటే మనకు మల్టీ కలర్ ఫ్లవర్ అవన్నీ మళ్ళీ సింగిల్ సింగిలే పెట్టుకుంటాం, టూ టూ ప్లేట్స్ వస్తాయి అట్ ఏ టైమ్. ఇలాంటి గ్రీన్ మాత్రం టూ టూ పెట్టుకోవచ్చు అని చెప్పాను కదా. ఇప్పుడు ఇందులో మనకు ఫోర్ వచ్చేవి, ఇందులో పైన కూడా టూ డైస్ ఉన్నాయి కాబట్టి కింది నుంచి ఫోర్ ప్లేట్స్ వస్తాయి, పైన నుంచి ఫోర్ ప్లేట్స్ వస్తాయి. అంటే ఒక కంప్లీట్ సర్క్ సైకిల్లో మనకు కంప్లీట్గా ఎయిట్ ప్లేట్స్ అనేవి రావడం జరుగుతుంది ఫోర్ డైమెన్షన్లో. ఓకే, దాని తర్వాత ఇప్పుడు మీకు మోడల్స్ అయితే అర్థమే కదా, single die, double die, double sheet model, latest మోడల్లో డబల్ షీట్ మోడల్, తర్వాత ఫోర్ డై మోడల్, అంటే ఫోర్ సెట్ అనుకోవచ్చు, ఫోర్ సెట్ అని కూడా అంటారు దీన్ని. ఈ మోడల్స్ అనేవి చూసారు కదా. ఇప్పుడు ఇందులో కూడా ఏంటంటే ఇవన్నీ బఫే కోసం ఉన్న సెమీ ఆటోమేటిక్ మోడల్స్. ఫస్ట్ మనం డిస్కస్ చేసే సెమీ ఆటోమేటిక్ మోడల్స్ బఫే కోసం కావాల్సినవి single, double, double sheet, four set. ఇక్కడ వరకు క్లియర్. సింగిల్ డబల్లో డైస్ చేంజ్ చేసుకోవచ్చు, అది కొంచెం ఓల్డ్ మోడల్. ఇందులో ఏంటంటే డైస్ చేంజ్ చేయలేము, కాకపోతే ఇందులో ప్రొడక్షన్ ఎక్కువ వస్తుంది. ఈ మోడల్స్లో డిఫరెన్సెస్ మీకు ఇంకా క్లియర్గా అర్థం అవ్వాలంటే మీరు వచ్చినప్పుడు ఇంకా డీటెయిల్గా అర్థమవుతాయి. యాజ్ ఆఫ్ నో బేసిక్గా అయితే ఇది, ఇందులో ఫోర్ ప్లేట్స్ వస్తాయి, ఇందులో ఒక సైకిల్లో ఎయిట్ ప్లేట్స్ వస్తాయి. ఇక్కడ వరకు క్లియర్. తర్వాత ఏంటంటే ఈ మిషన్స్ అన్నిట్లో ఫినిషింగ్ అనేది నార్మల్గా ఉంటుంది. నార్మల్ ఫినిషింగ్ అంటే ఏంటంటే మీకు ఫర్ సపోజ్ ఇందులో మీరు ఈ మిషన్లో ఇలా జిగ్జాగ్ చేసుకోవచ్చు. జిగ్జాగ్ అంటే ఏంటంటే ఈ షేప్ ఉంది కదా, ఇలా దీన్ని జిగ్జాగ్ అంటాం అన్నట్టు. ఇలా జిగ్జాగ్ చేసుకోవచ్చు. కలర్ ఏదైనా పెట్టొచ్చు, గ్రీన్ కలర్ కానివ్వండి, మల్టీ కలర్ కానివ్వండి, ఫ్లవర్ కానివ్వండి, ఎలాంటి మెటీరియల్ అయినా పెట్టొచ్చు. గ్రీన్ అయితే ఇందాక అనుకున్న టూ టూ పెడతాం, ఫోర్ ఫోర్ వస్తాయి. ఈ మల్టీ కలర్ ఫ్లవర్ కొంచెం థిక్నెస్ ఎక్కువ ఉంటాయి కాబట్టి ఒక్కొక్కటే పెడతాం, టూ టూ ప్లేట్సే వస్తాయి అన్నట్టు. ఇది చేసుకోవచ్చు, ఇది చేసుకోవచ్చు, ఇది చేసుకోవచ్చు. ఇందులోనే మళ్ళీ మీరు ప్లేన్ కూడా చేసుకోవచ్చు. ప్లేన్ అంటే ఏం లేదండి, ఇప్పుడు ఈ జిగ్జాగ్ డిజైన్ ఉంది కదా, ఈ డిజైన్ అనేది జిగ్జాగ్ ఉంది కదా, ఇట్లా జిగ్జాగ్ డిజైన్ కాకుండా మనకి ఈ బార్డర్ అనేది ప్లేన్గా ఉండేవి కూడా ఉంటాయి డైస్.
ఇట్లా అంటే మీకు ఇట్లా ప్లెయిన్గా కావాలంటే ప్లెయిన్గా చేసుకోవచ్చు, లేదు ఇట్లా డిజైన్ కావాలి, ఈ బార్డర్ అనే డిజైన్ ఉండాలి అంటే డిజైన్ కూడా చేసుకోవచ్చు. అంటే ఏ డిజైన్ అయినా చేసుకోవచ్చు, ఏ కలర్ అయినా చేసుకోవచ్చు, ఏ క్వాలిటీ అయినా చేసుకోవచ్చు ఈ మిషన్స్లో. దీని తర్వాత ఏంటంటే ఇప్పుడు మీకు సేమ్ వీటిని నార్మల్ ఫినిషింగ్ మిషన్స్ అనుకోవచ్చు, లేదా బ్లేడ్ డై మిషన్స్ అంటాం వీటిని. ఇందులోనే మనకి బేరింగ్ డై మిషన్స్ అనేవి ఉన్నాయి. కంప్లీట్ సేమ్, ఇందులో కూడా సింగిల్ డై ఉంటుంది. స్క్రీన్ మీద చూస్తున్నట్టయితే మీరు ఫోటో చూస్తుంటారు, సింగిల్ డై ఉంటుంది, తర్వాత డబల్ డై ఉంటుంది, తర్వాత డబల్ షీట్ ఫుల్ షీట్ ఈ మోడల్ ఉంటుంది, తర్వాత ఇందులో కూడా ఫోర్ డై ఉంటుంది. సేమ్ మనకి బ్లేడ్ డై మిషన్స్లో ఏవైతే మోడల్స్ ఉన్నాయో బేరింగ్ డై మిషన్లో కూడా సేమ్ మోడల్స్ అనేవి ఉన్నాయి. కాకపోతే డిఫరెన్స్ ఏంటంటే సింపుల్ అండి, ఇందులో ఏం లేదు. ఇప్పుడు మనం ఇందాక అనుకున్నట్టు మనం ఐదర్ ఏ కలర్ అయినా చేసుకోవచ్చు, గ్రీన్ కలర్, మల్టీ కలర్, తర్వాత మనకి ఫ్లవర్ కానీ, దీన్ని ఫ్లవర్ అంటారు, ఈ ఫ్లవర్ కానీ ఏదైనా చేసుకోవచ్చు. అందులో కూడా ఏ టైప్ అయినా చేసుకోవచ్చు, అంటే ప్లేన్ అంటే ప్లేన్ చేసుకోవచ్చు, లేదా మనకి జిగ్జాగ్ అంటే జిగ్జాగ్ చేసుకోవచ్చు. సేమ్ ఇందులో చేసుకోవచ్చు, ఇందులో చేసుకోవచ్చు, అన్ని చేసుకోవచ్చు సేమ్. కాకపోతే డిఫరెన్స్, మెయిన్ డిఫరెన్స్ ఏంటంటే దీని ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది. ఎందుకంటే ఈ బ్లేడ్ డైలో మనకి ఇందులో బ్లేడ్ ఉంటుంది, బ్లేడ్తో ఖర్చుకుపోయి ఉంటుంది కాబట్టి కొంచెం రఫ్గా కనిపిస్తాయి ఇట్లా. అంటే ఎడ్జెస్ అనేది కొంచెం రఫ్గా కనిపిస్తాయి. అంటే గ్రీన్ ప్లేట్స్ చేసుకోవడానికి బెటర్, పర్ఫెక్ట్. లేదు మా దగ్గర హై క్వాలిటీ ప్లేట్స్ కూడా పోతాయి కాబట్టి ఒకే మిషన్లో హై క్వాలిటీ ప్లేట్స్ కానీ మనకి normal green colour quality high quality plates అంటే ఇవి మల్టీ కలర్ ఫ్లవర్ ఉన్నాయి కదా, హై క్వాలిటీ ప్లేట్స్ కానివ్వండి, లేదా మాకు రెగ్యులర్ గ్రీన్ ప్లేట్స్కి కూడా ఒకే మిషన్లో అన్ని పర్ఫెక్ట్గా రావాలి, నీట్గా ఉండాలి ఫినిషింగ్ అనుకుంటే మాత్రం ఈ మిషన్ తీసుకుంటే బెటర్. ఇందులో ఏంటంటే ఎడ్జెస్ నీట్గా వస్తాయి. ఇప్పుడు మీరు ఇందులో చూసినట్టయితే ఈ plate చూడండి, ఫర్ సపోజ్ మనకి ఇది మల్టీ కలర్ plate, ఈ మల్టీ కలర్ plate అనేది ఇందులో చేసాం. ఓకే, ఇందులో బ్లేడ్ డైలో చేసాం. అంటే ఇందులో ఏంటి మనకి ఈ ఎడ్జెస్ అనేది కొంచెం ఇట్లా రఫ్గా కనిపిస్తుంది చూడండి, అంటే కొంచెం కొరికినట్టుగా ఉంటుంది, ఎడ్జెస్ అనేది కొంచెం రఫ్గా ఉంటుంది. అయితే సేమ్ ప్లేట్ని మనం బేరింగ్ డైలో చేసినప్పుడు ఏంటంటే ఎడ్జెస్ అనేవి ఇలా మొత్తం సీల్ అయిపోయి ఉంటాయి. అంటే ఈ మిషన్స్లో ఏంటంటే డైలో బ్లేడ్ అనేది ఉండదు, ఈ ఎడ్జెస్ అనేవి చాలా షార్ప్గా ఉండి ఖర్చుకొని కట్ చేస్తాయి కాబట్టి ఇందులో నీట్గా వస్తాయి. సో ఇందులో ఏంటంటే మీకు ఏది చేసినా కానీ ఇట్లా జిగ్జాగ్ అయితే ఇట్లా నీట్గా వచ్చేస్తుంది. లేదు ఇందులో కూడా మీరు ప్లెయిన్ చేసుకోవాలనుకుంటున్నారు ఇట్లా అయితే ప్లెయిన్ కావాలనుకుంటే మీకు బ్లేడ్ దానికి బేరింగ్ దానికి పెద్ద డిఫరెన్స్ కనిపించకపోవచ్చు. అంటే మీకు ఇలా ఉంటుంది, ఇది బ్లేడ్ డైలో చేసింది, బేరింగ్ డైలో చేసింది, పెద్ద డిఫరెన్స్ అంత తెలియదు. కాకపోతే ఇలా జిగ్జాగ్ డిజైన్ అనుకున్నాం కదా, ఈ జిగ్జాగ్ డిజైన్ ఏదైతే ఉందో ఈ జిగ్జాగ్ డిజైన్ మాత్రం బ్లేడ్ కంటే కూడా బేరింగ్లో కొంచెం నీట్గా వస్తుంది. సో లేదు మాకు ఓన్లీ గ్రీన్ ప్లేట్సే పోతాయి అని అనుకుంటే ఈ బ్లేడ్ డై మిషన్లో చేసుకోవచ్చు. లేదు మాకు నీట్ నీట్ ఫినిషింగ్ అడుగుతారు, కొంచెం హై క్వాలిటీ ప్లేట్స్ కూడా పోతాయి, రేట్ ఎక్కువ కాబట్టి దాని డిజైన్ ఫినిషింగ్ కూడా చూస్తారు, ఇలా నీట్గా ఉండాలి అనుకుంటే మీరు బేరింగ్ డై మిషన్స్ అనేది తీసుకోవచ్చు. సేమ్ మోడల్స్ ఉన్నాయి, single die, double die, double sheet, four set. Same బేరింగ్లో కూడా single die, double die, double sheet, four set ఈ మోడల్స్ అనేవి ఉన్నాయి. ఇక్కడ వరకు ఇవి లేటెస్ట్ మోడల్ బఫే, ఇందులో డైస్ అనేవి చేంజ్ అవ్వవు, ఇక్కడ వరకు అయిపోయింది. దీని తర్వాత మనకు నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ఆటోమేటిక్ మిషన్స్ ఉన్నాయి. దేనికంటే రోల్ మోడల్. ఆటోమేటిక్లో కూడా ఇప్పుడు మనకు ఉన్నాయి ఓవరాల్గా ఉన్నాయి రెండు టైప్స్ అండి. బఫే బఫే ఒక టైప్ అయితే దాని తర్వాత మనకు వచ్చేసి రోల్ మోడల్ ప్లేట్స్ ఉంటాయి. రోల్ మోడల్ ప్లేట్స్ అంటే ఏం లేదు, మనకి ఇలాంటి రోల్స్ పెడతాం. ఇవేంటంటే చేతిలో పట్టుకొని తినొచ్చు, కాకపోతే సైజెస్ చిన్నవి. ఇందులో పెద్ద సైజ్ పెద్ద సైజు ఉందనుకోండి చేతిలో పట్టుకొని తినలేరు. ఇవి చిన్న సైజెస్ కాబట్టి సింగిల్ లేయర్ ఇవి, అంటే కొంచెం పల్చగా ఉంటాయి. ఇప్పుడు మనకు బఫే ఏంటంటే పల్చగా ఉండదు, ఇదేంటంటే కారగేటెడ్ షీట్ కాబట్టి కొంచెం స్టిఫ్గా ఉంటుంది. ఈ చేతిలో పట్టుకొని తినొచ్చు, మనకి plate పెద్దగా ఉన్నప్పటికీ కూడా చేతిలో పట్టుకొని తినడానికి ఉంటుంది. అదే ఈ ప్లేట్స్ ఏంటంటే రోల్ మోడల్, ఇవేంటంటే అంత గట్టిగా ఉండవు, పల్చగా ఉంటాయి. కాబట్టి వీటికి ఏం చేస్తామంటే ఈ ఆటోమేటిక్ మిషన్స్ అనేవి ఉన్నాయి. ఈ ఆటోమేటిక్ మిషన్స్ ఏంటంటే మీరు ఇందులో జస్ట్ ఒకసారి రోల్ పెట్టేస్తే, ఈ రోల్ పెట్టిన తర్వాత మనం స్విచ్ చేస్తే ఒకేసారి ప్లేట్స్ అనేవి వన్ బై వన్ అదే plate పంచ్ చేసుకొని బయటపడుతూ ఉంటుంది. ఇదేంటంటే ఎయిట్ ఇంచ్ ఆటోమేటిక్ machine. అంటే ఇందులో మ్యాక్సిమం సైజ్ వచ్చేసి ఎయిట్ ఇంచ్. అంటే ఈ ఎయిట్ ఇంచ్ ఉంది కదా, ఈ ఎయిట్ ఇంచ్ అనేది ఇందులో మ్యాక్సిమం. ఇందులో కూడా కలర్ ఏదైనా పెట్టుకోవచ్చు. సిల్వర్ అంటారు దీన్ని, దీన్ని మల్టీ కలర్ అంటారు, దీన్ని గ్రీన్ అంటారు, అలా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఏవైనా పెట్టుకోవచ్చు. ఇది eight inch machine. Eight inch మిషన్లో ఏంటంటే ఎయిట్ ఇంచ్ కంటే కింద సైజెస్, అంటే ఏదైతే సెవెన్ ఇంచ్ సైజ్ ఉందో ఇది చేసుకోవచ్చు ఇందులో. లేదంటే ఇది పానీపూరి కప్స్ అంటారు, ఫోర్ ఇంచ్ కప్ అంటారు, ఇది చేసుకోవచ్చు. సిక్స్ ఇంచ్ పానీపూరి కప్ కూడా ఉంటుంది, అది కూడా చేసుకోవచ్చు. ఇది eight inch machine. Eight inch మిషన్లో ఎయిట్ కంటే చిన్న సైజెస్ అన్నీ వస్తాయి. రోల్ మోడల్, బఫే ప్లేట్స్ రావు ఇందులో. బఫే దాంట్లో అంటే మీకు లేటెస్ట్ మోడల్ బఫే దాంట్లో టిఫిన్ ప్లేట్స్ కూడా రావు. ఓల్డ్ మోడల్ దాంట్లో టిఫిన్ ప్లేట్స్ వస్తాయి. తర్వాత ఈ లేటెస్ట్ మోడల్ బఫే దాంట్లో టిఫిన్ రాదు, అంటే రోల్ మోడల్ ఏవి రావు. ఈ రోల్ మోడల్ దాంట్లో ఆటోమేటిక్ దాంట్లో ఏంటంటే బఫెట్ ఏది రాదు. బఫెట్ కాకుండా మీకు రోల్ మోడల్ ఏవైతే పల్చగా ఉన్నాయో ప్రతి ఒక్కటి చేసుకోవచ్చు. ఇది ఎయిట్ ఇంచ్. దీంట్లో నెక్స్ట్ మోడల్ వచ్చేసి టెన్ ఇంచ్ మోడల్ ఉంటుంది. టెన్ ఇంచ్ మోడల్ ఏంటంటే అందులో మీకు plate వచ్చేసి టెన్ ఇంచ్ plate రెడీ అవుతుంది మాక్సిమం. అంటే ఈ సైజ్, దీన్ని టెన్ ఇంచ్ plate అంటాం. ఈ సైజ్ కొంచెం పెద్దగా ఉంటుంది, ఈ సైజ్ కొంచెం పెద్దగా ఉంటుంది. అయితే ఆ టెన్ ఇంచ్ మిషన్లో ఏంటంటే మీరు మళ్ళీ డైస్ కొనుక్కొని టెన్ ఇంచ్ కంటే చిన్న సైజెస్, అంటే మనం ఇందాక అనుకున్నట్టు ఎయిట్ ఇంచ్ అవ్వనివ్వండి, సెవెన్ ఇంచ్ అవ్వనివ్వండి, సిక్స్ ఇంచ్ అవ్వనివ్వండి, ఫోర్ ఇంచ్ అవ్వనివ్వండి, ఇవన్నీ ఆ టెన్ ఇంచ్ మిషన్లో చేసుకోవచ్చు. ఓకే, దాని తర్వాత రోల్ మోడల్లో ఇప్పుడు మీకు చెప్పే మిషన్స్ అన్ని రోల్ మోడల్ మిషన్స్. ఇందాక సెమీ ఆటోమేటిక్ బఫే మిషన్స్ చెప్పాము, అది అయిపోయింది. రోల్ మోడల్లో ఎయిట్ ఇంచ్ చెప్పాను, టెన్ ఇంచ్ చెప్పాను. నెక్స్ట్ రోల్ మోడల్లో ఫోర్టీన్ ఇంచ్ మోడల్ ఉంది. అంటే దీనిలో మీరు ఫోర్టీన్, ఫిఫ్టీన్, సిక్స్టీన్ ఇంచ్ అనుకోండి. లాస్ట్ ఇందులో ఏంటంటే సిక్స్టీన్ ఇంచ్ వరకు చేసుకోవచ్చు. అవేంటంటే గేర్ బాక్స్ మోడల్, గేర్ బాక్స్తో రన్ అవుతాయి. ఇదేంటంటే ఫిఫ్టీన్ ఇంచ్ అంటే పెద్ద plate, మనకి సిట్టింగ్ plate అనేది ఉంటుంది కదా జనరల్గా మనము మెస్ మెస్లో కానీ లేదంటే మనకి ఎక్కడైనా నార్మల్గా లంచ్లో నార్మల్ టేబుల్స్ మీద కూర్చోబెట్టి లంచ్ పెడుతుంటారు కదా, అలాంటి దగ్గర ఈ సిట్టింగ్ plate అనేది ఉంటుంది. అంటే ఇది కూడా ఏంటంటే మనం చేతిలో పట్టుకొని తినలేము, దీన్ని ఖచ్చితంగా ఐదర్ కింద కూర్చొని తినాలి, లేదంటే టేబుల్ మీద పెట్టుకొని మనం తినాల్సి ఉంటుంది. ఇట్లాంటి plate ఏంటంటే పెద్ద plate ఇది. ఇది యాక్చువల్లీ చాలా పెద్ద plate కాబట్టి దీని డై కూడా ఇంత పెద్దగా ఉంటుంది, ఇంత పెద్దగా ఉంటుంది కాబట్టి దీనికి గేర్ బాక్స్ మోడల్ అనేది ఉండదు.
గేర్ బాక్స్ మోడల్ ఏంటంటే చిన్న సైజెస్కి అది పర్ఫెక్ట్. దీనికి ఏంటంటే ఖచ్చితంగా హైడ్రాలిక్ అనేది కావాలి కాబట్టి ఇది hydraulic machine roll model. Roll model ఇది హైడ్రాలిక్ machine. ఇందులో కూడా సేమ్ ఈ ఫోర్టీన్ ఇంచ్ plate కానీ ఫిఫ్టీన్ ఇంచ్ plate కానీ దీనికంటే చిన్న సైజెస్ అన్నీ చేసుకోవచ్చు. ఇందాక అనుకున్నట్టు మళ్ళీ ten inch, nine inch, eight inch, seven inch, six inch ఏవైనా రోల్ మోడల్ ప్రతి ఒక్కటి ఇందులో చేసుకోవచ్చు, ఫుల్లీ ఆటోమేటిక్. దీని వీడియో కూడా మీకు కనిపిస్తుంటుంది, అది చూడండి. దీని తర్వాత వచ్చేసి ఇప్పుడు మనం డిస్కస్ చేసుకున్న దాంట్లో ఫస్ట్ థింగ్ ఏం చెప్పాము, మనకు సెమీ ఆటోమేటిక్ బఫే మిషన్స్ ఉన్నాయి. అందులో మళ్ళీ ఓల్డ్ మోడల్, లేటెస్ట్ మోడల్ అది అయిపోయింది. దాని తర్వాత రోల్ మోడల్లో ఆటోమేటిక్ మిషన్స్ మూడు రకాలు. ఒకటి ఇది, దీని తర్వాత టెన్ ఇంచ్ మోడల్, దాని తర్వాత ఫోర్టీన్ ఇంచ్ మోడల్, అది అయిపోయింది. దాని తర్వాత బఫేలో ఆటోమేటిక్ మిషన్స్ ఉన్నాయి. బఫేలో ఆటోమేటిక్ మిషన్స్ ఏంటంటే ఇందులో కూడా టైప్స్ ఉన్నాయి. బఫేలో ఆటోమేటిక్ మిషన్లో ఫస్ట్ మోడల్ అంటే ఫస్ట్ మోడల్ వచ్చేసి ఇప్పుడు ఈ మోడల్ ఉంది. ఇందులో ఏంటంటే మనం ఒకేసారి షీట్స్ అనేవి పెడతాం. ఇలా ఒకేసారి షీట్స్ అనేవి మనం ఇందులో పెడతాం అన్నట్టు. ఒకేసారి మనం ఇట్లాంటి షీట్స్ అనేవి ఇందులో పెడితే ఆటోమేటిక్గా షీట్ అదే తీసుకొని plate అనేది బయటకు వెళ్తుంది. దీనికి మ్యాన్ పవర్ అనే వాళ్ళు ఎవరు అవసరం లేదు, జస్ట్ కింద కూర్చొని ప్యాకింగ్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. ఈ మోడల్ వచ్చేసి సింగిల్ ఫేజ్, అంటే సేమ్ ఇప్పుడు ఇప్పటి వరకు నేను చూపించిన మోడల్ అన్నీ ఇంట్లో కరెంట్లో కూడా నడుస్తాయి. ఇది కూడా సేమ్ అంతే. ఇదేంటంటే మీకు జస్ట్ నార్మల్గా మీకు ఇంట్లో ఉన్న డొమెస్టిక్ పవర్ కానీ లేదంటే కమర్షియల్ మీటర్ ఉంటే కమర్షియల్ మీటర్ మీద కూడా ఈ మిషన్ని నడపవచ్చు. ఇదేంటంటే సేమ్ మీకు ఇందాక బేరింగ్ డైలో అంటే నీట్ ఫినిషింగ్ వచ్చే డబల్ షీట్ మోడల్లో ఏదైతే ప్రొడక్షన్ వస్తుందో ఇందులో కూడా సేమ్ ప్రొడక్షన్ వస్తుంది. ఓకే, కాకపోతే ఏంటంటే ఇది ఫుల్లీ ఆటోమేటిక్, అది సెమీ ఆటోమేటిక్, ఇది ఫుల్లీ ఆటోమేటిక్. దీని తర్వాత మనకి నెక్స్ట్ మోడల్ వచ్చేసి ఇందులో కొంచెం ఇంకా అడ్వాన్స్గా వెళ్ళాలి, కొంచెం ప్రొడక్షన్ పెరగాలి అనుకుంటే సింగిల్ డేలో ఆటోమేటిక్ మోడల్ ఉంది. సింగిల్ డే ఆటోమేటిక్ ఏంటంటే ఇది త్రీ ఫేజ్ ఉండాలి ఖచ్చితంగా. ఈ సింగిల్ ఫేజ్లో నడవదు, కొంచెం లార్జ్ స్కేల్లో చేద్దాం అనుకునే వాళ్ళకి సెట్ అవుతుంది. ఇందులో ఏంటంటే మనకి ఒకేసారి మీకు నార్మల్ షీట్స్ పెడతాం కరెక్టే, అందులో కూడా షీట్స్ పెడుతున్నాం, ఇందులో కూడా షీట్స్ పెడుతున్నాము. కాకపోతే ఇందులో ఏంటంటే మీకు కంప్రెసర్ అనేది ఎక్స్ట్రాగా ఉంటుంది. కంప్రెసర్ అనేది ఏం చేస్తుందంటే షీట్ని ఒక్కొక్క షీట్ని తీసుకొని ముందుకు పంపించి పనిచేసి బయటకు వదులుతుంది. ఇది ఒక మోడల్. దీనికి కూడా మీకు వీడియో ఆల్రెడీ కనిపిస్తుంది చూడండి. దీని తర్వాత వచ్చేసి డబల్ షీట్లో ఫుల్ ఆటోమేటిక్ మోడల్. ఇప్పుడు ఉన్న దాంట్లో ఇండస్ట్రీ గ్రేడ్లో లేటెస్ట్ మోడల్. అంటే మాకు త్రీ ఫేజ్ పవర్ ఉంది, మేము పెద్దగా పెద్ద మొత్తంలో చేద్దాం అనుకున్నాం. ఫుల్ ఆటోమేటిక్ అంటే అసలు మనిషి ఇన్వాల్వ్మెంట్ లేకుండా ఫుల్ ఆటోమేటిక్, జస్ట్ ఒక ఆపరేటర్ని పెట్టుకొని మేము చేద్దాం అనుకుంటున్నాము అంటే బెస్ట్ మిషన్ ఏంటంటే ఇది. ఇందులో ఏంటంటే దీని వీడియో కూడా చూడండి మీరు. ఇందులో ఏంటంటే ఒకేసారి షీట్స్ అనేవి వెనకాల ఇలా పెట్టేస్తాము. పెట్టినప్పుడు ఒక్కొక్క షీట్ అనేది తీసుకొని మన కంప్రెసర్ హెల్ప్తో ముందుకెళ్ళి మన plate కూడా బయటకు వచ్చేస్తుంది కంప్రెసర్తో. అంటే మీకు ఈచ్ అండ్ ఎవ్రీ plate కూడా నీట్ ఫినిషింగ్ వస్తుంది, ఫినిషింగ్ కానీ అంతా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు నేను ఏవైతే మోడల్స్ చెప్పానో ఇవన్నీ బేరింగ్ డైసే. ఇంకా ఇప్పుడు ఈ లేటెస్ట్ మోడల్స్లో ఆటోమేటిక్ కానీ బఫే ఆటోమేటిక్లో బఫే ఆటోమేటిక్ అన్నానంటేనే అందులో నీట్ ఫినిషింగ్, ఇంకా రఫ్ ఫినిషింగ్ లేదు, బ్లేడ్ డై ఉండదు అందులో, బేరింగ్ డై. ఇప్పుడు ఇందులో కానివ్వండి, ఇందులో కానివ్వండి, అందులో కానివ్వండి, ఇందులో వచ్చిందంటే నీట్ ఫినిషింగ్. ఇంకా బఫేలో ఆటోమేటిక్లో అన్ని చాలా నీట్గా వస్తాయి ప్లేట్స్ అన్ని. అంటే మీకు semi automatic bearing die machine అని చెప్పాను కదా, నీట్గా వస్తుంది ఫినిషింగ్ అని, సేమ్ ఫినిషింగ్ వస్తుంది ఇందులో కూడా.
తర్వాత మీరు ఇలాంటి లీఫ్ plate చేసుకోవాలన్నా కానీ ఏ machine అయినా చేసుకోవచ్చు. కాకపోతే దీనికి బెస్ట్ machine ఏంటంటే, నేను ఫస్ట్ చెప్పాను కదా ఓల్డ్ మోడల్ మిషన్స్ ఉన్నాయి, డైస్ చేంజ్ చేసుకొని చేసుకోవచ్చు అని. ఆ మిషన్స్ చాలా బెస్ట్గా బెటర్ అన్నట్టు ఈ ఇలాంటి plate చేసుకోవాలంటే. దీని రా మెటీరియల్ కానీ దీని కింద బేస్ షీట్ కానీ ఇవన్నీ కూడా మా దగ్గరే దొరుకుతాయి. దీని రా మెటీరియల్ వేరే స్టేట్స్ నుంచి కూడా వస్తే వాళ్ళ కాంటాక్ట్స్ కూడా మేము ఇస్తాం. మోడల్ వచ్చేసి నెక్స్ట్ మోడల్ వచ్చేసి మనకి ఇందాక చెప్పాను కదా, ఇది కూడా ఫుల్లీ ఆటోమేటిక్ మోడలే. కాకపోతే ఇందులో ఏంటంటే మీరు వీడియోలో చూస్తున్నట్టు ఒకరు షీట్ వెనక నుంచి పెడుతుండాలి. ఇది లేడీస్ అయినా నడపొచ్చు. ఉన్న దాంట్లో లేటెస్ట్ మోడల్ అంటే ఇది. అంటే దీనికి ఏంటంటే మీకు ఇందాక ఫుల్ ఆటోమేటిక్ చూపించాను, అందులో ఏంటంటే కంప్రెసర్ కావాలని చెప్పాను. దీనికి కంప్రెసర్ అనేది అవసరం ఉండదు. దానికి దీనికి డిఫరెన్స్ ఏంటంటే దానికి కంప్రెసర్ కావాలి, దీనికి కంప్రెసర్ అనేది అవసరం ఉండదు. కొంచెం సింపుల్గా ఉండాలి అంటే మాకు కొంచెం మ్యాన్ పవర్ పట్టినా పర్లేదు, కొంచెం సింపుల్గా ఉండాలన్న వాళ్ళకి ఈ మిషన్. ఇందులో ప్రొడక్షన్ కూడా అన్ని మిషన్ల కంటే ప్రొడక్షన్ ఎక్కువ వస్తుంది. ఎందుకంటే దీంట్లో కూడా మనకి ఇందాక అనుకున్నట్టు ఎలాంటి గ్రీన్ plate అనేది చూపించాను కదా, normal seventy G S M green plate అనేది టూ టూ పెట్టచ్చు, ఒకేసారి ఫోర్ ఫోర్ బయటకు వచ్చేస్తాయి. ఇందులో కూడా మనకి బ్లోవర్ అనేది ఉంటుంది, plate అనేది డైరెక్ట్గా బయటకు పడిపోతుంది. కాకపోతే ఇందులో ఏంటంటే మనకి హై ప్రొడక్షన్, ఇలాంటి సెవెంటీ జిఎస్ఎం మీరు చేసుకోవాలనుకుంటే ఆల్మోస్ట్ వన్ అవర్కి త్రీ థౌసండ్ ప్లేట్స్ అనేవి వస్తాయి. లేదు మంచి హై క్వాలిటీ ఇట్లా మల్టీ కలర్ కానివ్వండి, లేదంటే ఫ్లవర్ ప్లేట్స్ కానీ మీరు చేసుకోవాలనుకుంటే మీరు అవి కూడా పర్ అవర్ ఈజీగా fifteen hundred plates per hour వస్తాయి. ఉన్న దాంట్లో హై ప్రొడక్షన్ machine. కాకపోతే దీనికి త్రీ ఫేస్ పవర్ అనేది కావాలి. అంటే నార్మల్గా పెద్ద మొత్తంలో చేద్దాం అనుకునే వాళ్ళకి ఈ machine అనేది సూట్ అవుతుంది.